హాయ్ హలో అండి, నమస్తే, welcome back to Devi collection. Full video వచ్చేసి చాలా రోజులు అవుతుంది కదా, షార్ట్ వీడియోలే వీలవుతుందండి. ఫుల్ వీడియో చేయడం అయితే అసలు కుదరడం లేదు. స్టాక్ అయితే న్యూ స్టాక్ చాలా ఉంది, బోల్డ్ అంత స్టాక్ అయితే వచ్చేసింది, కానీ పెద్ద వీడియో పెట్టడం అయితే కుదరడం లేదు. ఓకే, మీకోసం అయితే ఈరోజు పెద్ద వీడియో అయితే వచ్చేస్తుందండి. చాలా మంది కలంకారీ శారీస్ అడుగుతున్నారు, ఆ కాటన్ లోనే వెరైటీలు తీసుకురండి దేవి గారు అని చాలా మంది అడిగి వెళ్ళారు. మీ అందరి కోసం మంచి మంచి వెరైటీలు అండి. మలై కాటన్, మల్మల్ కాటన్ అండ్ కలంకారీ వెరైటీలు ప్యూర్ కాటన్ లో చాలా వెరైటీలు అయితే వచ్చేసాయి. ఇంకెందుకు అలా సెలక్షన్ అయితే చూసేద్దామండి. ఇవైతే మీకు ఫస్ట్ కలంకారీ వెరైటీలు అయితే చూపించబోతున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. రెండు కట్టలు అయితే తెప్పించాను. చాలా మంది అడిగి వెళ్ళారండి కలంకారీ శారీస్ తీసుకురమ్మని. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి వెరైటీలు అండి, చాలా బాగున్నాయి. మనకి కట్టకు వచ్చేసి ఫైవ్ కలర్స్ అయితే వస్తున్నాయండి. ఫైవ్ కలర్స్ అయితే వస్తున్నాయి. కలర్స్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటున్నాయి. మంచి మంచి కలర్స్ అండి. మీకు సేమ్ లో కావాలంటే డబల్ కూడా తెప్పించేసాను చూడండి, డబల్ కూడా వచ్చేసాయి. ఇంకో కట్ట తెచ్చాను అనమాట. ఎవరికైనా కావాలి అన్నా కూడా సేమ్ ఇంకో కట్ట ఉంది. మీకు ఏదైనా శారీ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు ఫ్రెండ్లీ బడ్జెట్ లోనే ఉంటున్నాయి శారీస్ అయితే. ప్యూర్ కాటన్ కలంకారీ కాటన్ వెరైటీలు అండి. కలెక్షన్ అయితే అదిరిపోయింది కదా. మీకు that friendly budget అనమాట. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంది. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటున్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, beautiful colours, beautiful sari. Okay, మరి ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవి కాటన్ లో మనకి కోటా వెరైటీలు అనమాట. సారీస్ అయితే మనకి ఫ్యాన్సీ టైప్ లో ఉంటాయి, కానీ ప్యూర్ కాటన్ అండి. మంచి కలెక్షన్, సూపర్ ఉన్నాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఓకే, ఇవి టై అండ్ డై మోడల్లో వచ్చాయన్నమాట. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లేన్ ఇస్తున్నాడు అండి. బోర్డర్ కి ఇలా డిజైన్ అయితే ఇస్తున్నాడు చూడండి. మీకు శారీ లాగే ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పాట, ఇది పళ్ళు పాట వస్తుంది. ఇది కోటా వెరైటీ వస్తుందండి. ప్యూర్ కాటన్ లోనే మనకి కోటా వెరైటీ వస్తుంది. చాలా బాగున్నాయి శారీ. మనకి కాటన్ లో కూడా బోల్డ్ అన్ని వెరైటీలు అయితే మన దేవి కలెక్షన్ లో అయితే ఉన్నాయండి. మీకు శారీస్ నచ్చాయి అంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసేసుకోండి. కలర్స్ అయితే చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది స్కిన్ కలర్ అయితే వస్తుంది, చాలా బాగుంది.
orange colour, gold colour, మంచి pink colour, ash colour. Six దీంట్లో అయితే మనకి ఇలాంటి కోటా వెరైటీలు అయితే ఆరు డిజైన్ ఆరు కలర్స్ అయితే వచ్చేసాయండి. సిక్స్ కలర్స్ అయితే వచ్చేసాయి. మీకు ఏమైనా శారీ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఫోన్ పే, గూగుల్ పే చేయండి. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తాము. సింగిల్ శారీ అయినా పర్చేస్ చేసేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. That మన దేవి కలెక్షన్ లో మీకు ఫ్రెండ్లీ బడ్జెట్ లో అయితే ఉంటున్నాయి శారీస్. ఎంత ఇవి బయట చాలా ప్రైస్ అయితే సేల్ చేస్తున్నారండి, దగ్గర దగ్గరగా నైన్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు. మన దేవి కలెక్షన్ లో మీకైతే ఓన్లీ అంటే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. నైన్ ఫిఫ్టీ సేల్ చేస్తున్న శారీస్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే మన దేవి కలెక్షన్ లో. సింగిల్ శారీ అయినా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉందండి. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటుంది. ఒక టూ త్రీ శారీస్ అయితే ఆర్డర్ పెట్టుకోండి, మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఏంటంటే కొంచెం తక్కువ పడతాయి అన్నమాట. ఓకేనండి. మరో మంచి సారీ సారీ ఇంకో కలెక్షన్ చూపిస్తాను. ఈ కలెక్షన్ అయితే చూసేసేయండి. మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసు. మలై కాటన్ లో కలంకారీ వెరైటీలు అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా కాటన్ లో మంచి క్వాలిటీ అన్నమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో మనకి కలర్స్ అయితే ఫోర్ కలర్స్ వస్తున్నాయండి. కలర్స్ అయితే ఫోర్ కలర్స్ మాత్రమే వస్తున్నాయి. ఇలా చూడండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది, ఇది నసం కలర్ వస్తుంది, ఇది మంచి royal blue colour and red colour అయితే వస్తుందండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్. మీకేం ఇబ్బంది లేదండి. ఇంకో కట్ట అయితే తీసుకొచ్చాను, సేమ్ ఇలాగే వస్తున్నాయి. ఓ దీంట్లో ఐదు వచ్చాయి. దీంట్లో అయితే ఐదు వచ్చాయండి. ఐదు కలర్స్ అయితే వచ్చాయి. ఈ కట్టలో నాలుగే వచ్చాయి, ఈ కట్టలో మాత్రం ఐదు వచ్చాయి. ఇవండి కలర్స్ అయితే మాత్రం. క్లాత్ అయితే ఎలా ఉందో చూద్దామా ఓపెన్ చేసి. మంచి కలంకారీ వెరైటీలో మలై కాటన్ అయితే వస్తున్నాయి. చాలా బాగుందండి క్లాత్ మాత్రం సూపర్ అనిపిస్తుంది. మీకు నచ్చింది అంటే సింగిల్ శారీ అయినా బై చేసుకోవచ్చు. బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది పళ్ళునా, ఇది బ్లౌజునా? ఆ ఇది బ్లౌ ఇది పళ్ళు పాట అండి. ఇది పళ్ళు పాట వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉందండి క్లాత్ అయితే మాత్రం. ఫోల్డింగ్ మెటీరియల్ లాగా చాలా బాగుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇలాంటి మంచి క్వాలిటీ తీసుకున్నారనుకో మీరు ఇంకో సంవత్సరం ఎక్స్ట్రా కట్టుకోవచ్చు అనమాట. క్వాలిటీ బాగుంటే శారీస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. మీకు నచ్చింది అంటే సింగిల్ శారీ అయినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే పంపించేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఫోన్ పే, గూగుల్ పే చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ను ఒకసారి విజిట్ చేయండి. కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో మీరు దగ్గర నుంచి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో అయితే మనం త్రీ కలెక్షన్స్ అయితే పెడుతున్నామండి. ఎందుకంటే ఇంతకు మించి పెట్టామంటే వీడియోలో ఎంత అయిపోద్ది. మీరు షాప్కి వచ్చారంటే ఇంకా వెరైటీలు అయితే చూస్తారు. ఆ, ఈ వీడియోలో అయితే only three colours, three sorry three varieties మాత్రమేనండి. మూడు వెరైటీలు మాత్రమే పెట్టాము. ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే. వీడియో అయితే ఇప్పటి వరకు చూసారు కదండి. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఫోన్ పే are Google pay చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా మీకు చాలా రీజనబుల్ రేట్ లోనే ఇస్తున్నామండి. ఓకేనండి, మా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.